ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి మనకి ఇప్పుడు సీజన్లో బాగా దొరుకుతూ ఉంటుంది, చాలా మంచిది. అటువంటి పదార్థానికి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ ఐటెం పేరు ఏంటంటే చింత చిగురు పప్పు. అంటే ఇప్పుడు నేను చూపించబోయేది చింత చిగురు పప్పు. ఈ చింత చిగురు పప్పు అనేటువంటిది ఎలా తయారు చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి, చాలా సింపుల్గా అయిపోతుందండి. వాటిలోకి వెళ్ళిపోదాం. నేను చింత చిగురు కందిపప్పు అనేది వేస్తున్నానండి. ఈ చింత చిగురు 30 రూపాయలది అనమాట. శుభ్రంగా కడిగేసేసి వాడేసి ఇలా పల్లెంలోకి తీసుకున్నాను. దీన్ని ఏమి కట్ చేయవలసిన పని లేదు. అయితే ఈ చింత చిగురు పులుపుకి ఈ గ్లాసుడు కందిపప్పు అనేది సరిపడుతుంది. చూశారు కదండి, ఈ గ్లాసుడు కందిపప్పు అనేటువంటిది దోరగా వేయిస్తాను. ఇక పోపుకి దానికి కావాల్సింది నూనె అనమాట అండి. తగినంత ఉప్పు, అంటే ఒక చెంచాడు ఉప్పు అనేటువంటిది పడుతుంది. ఇక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండి. వేరే చింతపండు పులుపు అనేటువంటిది ఏమీ వేయక్కర్లేదు. ఒక చెంచాడు నేను చెక్క ముక్కగా ఆడుకున్నటువంటి కారం అండి. మీ దగ్గర ఈ కారం కనుక లేకపోతే మామూలు మెత్తని కారం ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇక తాలింపులో మనం జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఓ 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు అనమాట అండి. ఇదిగో ఈ పసుపును చూశారు కదా, పసుపు. ఇంతేనండి మనకు కావాల్సింది. కమ్మటి చక్కగా మంచి రుచికరమైనటువంటి చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది. అయితే ఈ చింత చిగురు పప్పు అనేటువంటి దానికి కుక్కర్లో పెట్టేసుకోవచ్చండి. నేను ఈ కుక్కర్ అనేది తీసుకుంటున్నాను. ఈ నీళ్ళు ఉన్నాయి కదా, వంపేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ అనేటువంటిది వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించాక ఈ కుక్కర్ ఆరిన తర్వాత అండి, అప్పుడు కందిపప్పు వేసి బాగా దోరగా వేయించాక మీకు చూపిస్తానండి. ఇదిగోండి, కుక్కర్లో నీళ్ళు అన్నది ఏమీ లేదు, చక్కగా పొడిగా వచ్చేసింది. అయితే నేను వండే పప్పును చూపిస్తున్నాను. ఒక 2-3 స్పూన్లు అంజాయింపుగా వేసుకుంటున్నాను అండి. నూనె వేసాను, 2 స్పూన్లు దాకా ఉంటుంది. అయితే ఈ 2 స్పూన్ల నూనెలోను నేను ముందర ఏం చేస్తున్నానంటే అండి, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇంగువ అండి. మేము మరి ఇంగువే తింటాం కాబట్టి ఇంగువ. కానీ పప్పు అంతా రెడీ అయిపోయాక ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు దోరగా వేయించుకొని కలుపుకుంటే యమ్మ టేస్టీగా ఉంటుందండి. అది లాస్ట్లో. అయితే నేను ఈ పోపును కూడా ఎండుమిరపకాయలు ఇందులోకి ఇలా వేసేసాను. వేసేసి దోరగా వేయించేసాక అప్పుడు కందిపప్పు అనేటువంటిది వేస్తానండి. అయితే చూడండి, పోపు ఆవాలు చిటపటలాడుతూ ఉంటుంది కాబట్టి మనకి తెలుస్తుంది. చిటపటలాడుతూ ఉండగా నేను కందిపప్పు అనేది వేసేసాను. చాలామంది అన్నారు కందిపప్పు కడుక్కోవాలి ఇదంటే, ఏమోండి అది తెలీదు. పూర్వకాలం నుంచి కందిపప్పు దోరగా వేయించుకుని పప్పు వండేసుకోవడమే తెలుసు కదా, నేను అలాగే వండుతున్నాను మరి అదనమాట. అయితే ఇప్పుడు పోపు అనేది చూడండి, ఎండుమిరపకాయలు కూడా ఎర్రగా వచ్చేసింది కదా. ఇక ఈ కందిపప్పుని ఇందులోకి వేసేసాను. వేసేసి దీన్ని దోరగా వేయించేశాక ఆ చిటికెడు పసుపు కూడా వేసేసి అప్పుడు నేను ఈ చింత చిగురుని అది వేసేసి నీళ్లు పోసి మూత పెడతాను. మీకు ఆ చింత చిగురు అది వేసేదాన్ని చూపిస్తానండి. చూడండి, ఇదిగో కందిపప్పు దోరగా వేగిపోయింది. ఆ కారపొడి కూడా వేసేసాను, పసుపు వేసేసాను. ఈ చెంబుని చూశారు కదండి, ఈ చెంబు నీళ్ళు ఇందులోకి పోసేసుకుంటున్నానండి. పోసేసాను కదా. ఇప్పుడు ఏం చేస్తాను అన్నారు, ఇలా కలిపేసాను. ఈ కలిపేశాకండి కారం కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా. ఈ పచ్చిమిరపకాయలు 4 కూడా ఇందులోకి వేసేసాను. వేసేసాక ఈ చింత చిగురును కూడా ఇందులోకి ఇలా వేసేస్తున్నా. మీరు అనుకోవచ్చు ఉడుకుతుందని, బ్రహ్మాండంగా ఉడుకుతుందండి. నేను 4 విజిల్స్ దాకా రప్పించుకున్నాక అప్పుడు స్టవ్ బంద్ చేస్తాను. 4 నుంచి 5. ఇందులో తుక్కు అది లేకుండా ఇగో చూశారు కదా. ఈ మూత తీసిన తర్వాత ఇనిపేసిన తర్వాత అప్పుడు ఉప్పేస్తాండి, మీరే చూద్దురు కానీ. మరి ఇగో ఇలా వేసేసాను కాబట్టి ఇంకా నేను కుక్కర్ మూతని ఇలా పెట్టేస్తున్నాను. ఇలా కుక్కర్ మూతని పెట్టేసి చక్కగా ఎలాంటి వాళ్ళకైనా సింపుల్గా అయిపోతుందండి. 10 నిమిషాలు పప్పు రెడీ. ఇగో మీడియంలోకి పెట్టాను. మీడియంలోకి పెట్టి సరిగ్గా 4 విజిల్స్ వచ్చాక సిమ్లోకి మార్చేసి ఒక 2 నిమిషాలు ఉంచి అప్పుడు స్టవ్ బంద్ చేస్తాను. ఇదిగోండి 4 విజిల్స్ వచ్చేసాక సిమ్లో పెట్టాక కట్టేసండి. పప్పు చూడండి ఇలా వచ్చింది. ఇలా వచ్చిన పప్పుని ఏం చేయాలంటే ముందరే ఉప్పు వేసుకోకుండా శుభ్రంగా ఇలా వినిపేసుకోండి. ఇలా వినిపేసుకుంటే మెత్తబడిపోతుంది మీకు. ఇగో చూడండి, అసలు బద్ద అనేది ఏమి ఉండదు మీకు, బద్ద అనేది ఉండదు. ఇలా ఇనిపేసుకోవాలి. ఇలా ఇనిపేసుకున్నాక అప్పుడు ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకున్నాక వెల్లుల్లిపాయలు తినేటప్పుడు మనం దోరగా వెల్లుల్లిపాయలు నూనె వేసి వేయించేసుకుని కలిపేసుకోండి. సింపుల్గా అయిపోతుందండి, చాలా చక్కగా అయిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. అయితే ఇగో చూసారా, ఇప్పుడు ఎక్కడైనా బద్దలా అనిపిస్తుందా మీకు? చూడండి చక్కగా పప్పు మంచిగా. మీకు ఇంకా డౌట్ వస్తే ఇంకో విజిల్ ఉంచుకోవడమేనండి, పెద్ద ఏం ప్రాబ్లం. ఉప్పు తగలకపోతే పులపకి పప్పు ఉడికిపోతుందండి, ఉప్పు తగిలితేనే పప్పు ఉడకదనమాట అండి. అది అందుకోసం మనం ఉప్పు వేస్తే పులప వేయకూడదండి, పులపేస్తే ఉప్పు వేయకూడదు. ఈ రెండింటిలో ఏదో ఒకటే పప్పుకి ఉడుకుతుంది, రెండు వేస్తే పప్పు ఉడకదు. ఇప్పుడు నేను ఈ స్పూన్ ఉప్పు ఇందులోకి వేసేస్తున్నాను. అయితే వెల్లుల్లిపాయలు ఇందులోకి చాలా చాలా బాగుంటుంది కానండి, మేము పోపు పెట్టుకోవట్లేదు, ఎందుకంటే అయ్యప్ప దీక్షలో ఉన్నాము కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు అది వాడకూడదు కాబట్టి పోపు అనేది కొన్నింట్లలో వెల్లుల్లిపాయలు చాలా చాలా బాగుంటుంది. ఇలా ఉన్న పప్పును ఒక గిన్నెలోకి తీసేద్దామండి. చూద్దాము, ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను.
ఇదిగోండి, ఈ గిన్నెలోకి తీసేస్తున్నాను. ఇప్పుడు మా ఇంట్లో ఈ చింత చిగురు పప్పు, తర్వాత అండి కొత్త ఆవకాయ. కొత్త ఆవకాయ అంటే నిన్ననే కలిపాను. అయితే ఇగో చూసారండి, ఈ ఆవకాయ ఇంత పిసరు నోట్లో వేసుకుని చూశారు, చాలా ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపడిందన్నారు. మూడో రోజున బాగా కలిపేసి జాడీలోకి ఎత్తేసేసి వాసన కట్టేస్తాను. తర్వాత ఇదేమో పచ్చి వడియాల పిండి. అయితే దీన్ని ఇంకో మూకుడు పెట్టాను కదండి, వడియాలు వేయించేసుకుని అన్నం తినేయడం. చూసారండి పప్పు ఎంత బాగా వచ్చింది. ఇందులో ఇంకా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏమీ అవసరం లేదు. ఇది ఒరిజినల్గా చింత చిగురు పప్పు. కావాలనుకుంటే ఇందులోకి మనం కొద్దిగా ఏం వేసుకోవచ్చు అంటే ఆవాలు మెంతులు పొడి వేసింది వేసుకోవచ్చండి, అంటే రుచిని కలిగిస్తుంది. ఇగో ఇలాగా చూసారా, కనపడిందా అండి? కనపడిందా పొడి? ఈ పొడిని ఇలా వేసాను అంతే. వేసేసి కలిపేసుకోండి, ఎంత బాగుంటుందోనండి పప్పు. ఇప్పుడు మీకు వెల్లుల్లిపాయల పోపు కావాలంటే ఈ మూకుడు పెట్టుకొని కొంచెం 2 చెంచాలు నూనె వేసేసుకుని ఓ 10 వెల్లుల్లిపాయలు వేసుకుని కలిపేసుకుని ఇందులో కలిపేసుకుని తినేయడమేనండి. అయితే వెల్లుల్లిపాయలు అనేటువంటిది ముందుగా ఉడికేటప్పుడు వేసుకోకూడదు, బాగుండదు, తెలిసింది కదండి. పోపు పెట్టేసి కందిపప్పు వేసేసి అన్నీ చేసేసుకున్నా బాగుంటుంది, కానీ ఇక వెల్లుల్లిపాయలు ఒకటి సపరేట్గా వేయించుకోవాలి. అర్థమైందా అండి? 10 నిమిషాల్లో పప్పు ఎలా రెడీ అయిపోయిందో మీకు. మరి ఈ పప్పును కూడా మీరు తయారు చేసుకుని రుచి చూడమని చెప్తాను ఉండండి. ఒక పిస్తారు, నేనే రుచి చూస్తున్నాను, చూద్దామండి. అంటే పొద్దున్న మహా నైవేద్యం పెట్టేశానండి, పాల పాయసం చేసేసి, అందుకోసమే రుచి చూస్తున్నాను. అన్నీ కరెక్ట్ పాలండి. నేను చెప్పింది చూసారు కదా, ఒక గ్లాసుడు కందిపప్పు కానీ 30 రూపాయలు చింత చిగురండి. అర్థమైందా అండి? ఉప్పు అన్ని కొలతలు కరెక్ట్గా సరిపడింది, ఇంక ఇందులో ఇంత పిసరు కూడా తేడా లేదు. అయితే మీరు కూడా ఈ కొలతల ప్రకారంగా ఇంకా ఎక్కువ కావాలనుకోండి, దానికి రెట్టింపు చింత చిగురు, రెట్టింపు కందిపప్పు అన్నీ వేసుకోండి. పోపు కూడా దినుసులు రెట్టింపు చేసుకోండి. ఇంగువ అనేది కూడా రెట్టింపేనండి. అర్థమైంది కదా? మరి మీరు కూడా ఈ చింత చిగురు పప్పుని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. మరి అందరూ కూడా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జనా సుఖినో భవంతు.